మన Telugu village TV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి గ్రామంలో ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆశాజ్యోతి ఫౌండేషన్ వారు ఈ స్కూల్లో పిల్లలందరికీ నోట్బుక్స్, బ్యాగ్స్ అందివ్వడం జరిగింది. ఈ ఫౌండేషన్ వారు ఇప్పుడే కాకుండా గత పది సంవత్సరాలుగా ఇక్కడ మంచిర్యాల జిల్లాలో వివిధ స్కూళ్ళల్లో వారు పిల్లలకి నోట్బుక్స్, బ్యాగ్స్, ఒక సంవత్సరం ఒక సంవత్సరం బట్టలు, ఒక సంవత్సరం షూసు, టై, బెల్టు, ఈ విధంగా రకరకాలుగా పిల్లలకి ఈ సమయంలో తోడుగా ఉంటూ ఈ ఆశాజ్యోతి ఫౌండేషన్ వారు అందివ్వడం జరుగుతుంది. ఈ ఇక్కడ ఆకెనపల్లి స్కూల్లో అందివ్వడం చాలా సంతోషకరమని ఇక్కడ ఉపాధ్యాయులు మరియు పిల్లలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనం ఇప్పుడు ఆ వీడియో చూపిస్తాం, చూడండి.
మాకు ఈ అవకాశం కల్పించిన స్కూల్ ప్రధానోపాధ్యాయులు Lingaiah సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ వీడియోను ప్రారంభిస్తాం, చూడండి. Let's go to video.
నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆశాజ్యోతి భారతదేశ అధికార ప్రతినిధి శ్రీ నందకుమార్ గారు మరియు బెల్లంపల్లి మండల ఎంపీడీఓ గారు, మన వివో చైర్మన్ వనిత గారు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ నా యొక్క నమస్కారాలు. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. ఈరోజు కార్యక్రమం ఏంటంటే, ఆశాజ్యోతి ఫౌండేషన్ తరఫున మన పాఠశాలలోని పేద విద్యార్థులందరికీ నూట ముప్పై ఐదు మంది విద్యార్థులకు పాఠశాల బ్యాగ్స్ మరియు ఒక్కొక్కరికి ఆరు నోటు పుస్తకాలు ఇస్తున్నటువంటి ఈ ఆశాజ్యోతి స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి అయిన శ్రీ నందకుమార్ గారికి పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you very much.
మన గ్రామాలలో పేద విద్యార్థులు అని ఎక్కువ మంది ఉంటాం ఉంటారు కాబట్టి ఈ పేద విద్యార్థులకు నోట్స్ కొనుక్కోవడం కానీ బ్యాగ్స్ కానీ చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి భారమైనటువంటి విషయం. ఇలాంటి పరిస్థితులలో వీళ్ళు సేవా దృక్పథంతో ఎంతో దూరం నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రూరల్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులకు ఇవి అందజేయడం అనేటువంటిది చాలా చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే పేద పిల్లలకు సాయం చేయడం అనేటువంటి గొప్ప ఉదార గుణాన్ని కలిగినటువంటి సారు వాళ్ళకి మన పాఠశాల తరఫున, మన విద్యార్థులందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి కృతజ్ఞతలు.
గర్ల్స్ లైన్ ఫార్మేషన్లో రండి అమ్మ అందరూ. సాయిబాబా సార్.
ఒకసారి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నందుకు గట్టిగా క్లాస్ తోటి వారికి ధన్యవాదాలు చేయాల్సిందిగా కోరుతున్నాను.
Boys tenth tenth వాళ్ళు tenth boys.
Okay, forward
Charan Raj రారా, చరణ్ రాజ్, చరణ్ రాజ్ మేడం రండి.
claps go. One two one two three one two one two stop.
Ashajyothi founder వాళ్ళు ఇంకా మిగతా చాలా స్కూళ్ళకి ఈ విధంగా డొనేట్ చేయాలి కాబట్టి వాళ్ళు వెళ్ళడం జరిగింది. మిగతాది స్కూల్ యాజమాన్యం పంపిణీ కార్యక్రమం పూర్తి చేస్తారు. చూడండి.
తోకల Abhilash.
Note books note books కూడా
Next boy Ram Charan Raj, tenth class.
ఐదు వచ్చినాయి.
Next next Pitika girl, tenth class. సరే ముందురా.
వరుస అయిపోయి ఏం కాదు, ఇటు వీళ్ళు అలవలేదు.
ఓకే నెక్స్ట్ రండి రా. Srividya, S Ranjana. Next Susmitha,
అందరు అందరినీ పిలుస్తా సార్. sir మన స్టాఫ్ మొత్తం వైట్ వైట్
Susmitha Susmitha రండి అమ్మా రండి.
ఇంకెక్కడ ఉన్నాయి వైట్?
నెక్స్ట్ నీ అమ్మాయి నీ పేరు షైనిత. నెక్స్ట్
మేడం సార్లు అందరూ రండి. Suhasini madam, Aparna madam, Aparna madam, Rama madam, Telugu sir, Ramesh sir అందరినీ పిలవండి.
Shainitha. Next ఆరా Vaishu, Vaishu. Next
మంచిగా మంచిగా
photo.
Photo మంచిగా కనబడుతుంది.
Okay next Vaishu. గౌరవ ఏ అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ గారు వనిత గారు.
లేకుండా రూపాయలు తెమ్మను.
సరే వెళ్ళండి. ఓకే నెక్స్ట్ అమ్మాయి హర్ష హర్షిత.
అందరు వరుసగా టెన్త్ క్లాస్ గర్ల్స్ మరియు బాయ్స్ అందరికి కూడా ఈ నోట్బుక్స్ మరియు బ్యాగ్ అందడం జరుగుతుంది. వెంట వెంటనే వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫస్ట్ పాయింట్ పంపిణీ చేయబడుతున్నటువంటి ఈ నోట్బుక్స్ మరియు బ్యాగ్స్ పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయ మిత్రులందరూ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి గౌరవ ఎంపీడీఓ గారు మరియు అమ్మ ఆదర్శ పాఠశాల వివో చైర్మన్ గారు అందరూ ఇచ్చేసి ఈనాటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా ఆశాజ్యోతి ఫౌండేషన్ ప్రతినిధి శ్రీ నందకుమార్ గారికి కూడా ఈ సందర్భంగా మరి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ ఆశాజ్యోతి ఫౌండేషన్ వారు ఇచ్చినటువంటి నోట్బుక్స్ మరియు బ్యాగ్స్ తీసుకుని వెళ్తూ ఉంటే వాళ్ళ ఆనందంలో చాలా సంతృప్తి ఉంది పిల్లలకి. ఎందుకంటే ఈరోజు ఈ వర్షాకాలం కాబట్టి ఈ బ్యాగ్స్ మరియు నోట్బుక్స్ అందజేయడం అనేది చాలా సముచితమైన సరైన టైంకి తీసుకునేటువంటి ఈ యొక్క నిర్ణయం చాలా సంతోషం. విద్యార్థులలో ఉన్నటువంటి ఆనందం చూడడం చాలా గొప్ప. ఆశాజ్యోతి వాళ్ళకి మనం ఎప్పటికీ మరవలేం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి సేవ ఇది. ఈ సేవ విషయంలో ఇలాంటి సేవ తత్పరత ఉన్న వాళ్ళు మన గౌరవ ఎంపీడీఓ చెప్పినట్టుగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా మన పాఠశాల ఉపాధ్యాయున ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఎంతో ఆనందంగా అందరు కూడా పిల్లలకి ఇస్తూ ఉంటే ఇది ఒక పండుగ వాతావరణంగా ఉంది. సార్ రమేష్ సార్ ఒకసారి రండి, మీరు రండి. సురేష్ సార్, సురేష్ సార్ రండి, వేదికకి రండి. అందరు అందరూ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా విచ్చేసి పిల్లలకి ఆనందాన్ని పంచే ఈ యొక్క మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాల్సిందిగా పేరు పేరున కోరుకుంటున్నాం.
హలో హలో, పిల్లలందరూ సైలెన్స్ ఉండండి. మరి ఈ ఈ మన స్కూల్కి ఆశాజ్యోతి ఫౌండేషన్ వాళ్ళు బుక్స్ అండ్ బ్యాగ్స్ ఇచ్చారు. కానీ ఈ బుక్స్ అండ్ బ్యాగ్స్ మన స్కూల్కి రావడానికి కారణమైనటువంటి మన ప్రధాన ఉపాధ్యాయుల గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ చెప్పాలి రా. Okay, thank you. Ninth పిల్లలు రండి రా, టెన్త్ అయిపోయింది. Ninth girls girls one by one రండి పిల్లలు, వన్ బై వన్ డిసిషన్ తీసుకోండి. Come line.
ఇవ్వండి, అడిగండి. Thank you Buddha sir. మరి మా పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు రాజమౌళి సారు మరి విద్యార్థులకు మరి బుక్స్ బ్యాగ్ ఇవ్వాల్సిందిగా మరి ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా మన.
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఆశ ఫౌండేషన్ వారు పిల్లలందరికీ నోట్ బుక్స్, బ్యాగ్స్ అందివ్వడం చూసారు కదా. ఈ విధంగా ఆశ ఫౌండేషన్ వారికి స్కూలు యాజమాన్యము మరియు స్టాఫ్ అందరూ thanks చెప్పారు. పిల్లలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆశ ఫౌండేషన్ వారికి thanks చెప్తూ ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.